మే 13వ తారీఖు నాడు మన పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు అంటే ఏంటంటే ఎంపీ ఎలక్షన్లు. మొన్న 4 నెలల కింద ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి. మీ అందరి దగ్గరికి మేము వచ్చినాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. మన వినయ్ రెడ్డి మేము అందరం వచ్చినాం. ఇక్కడ ఉన్న మా సోదరుమణులకు, అక్కచెల్లెలకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే వచ్చిన ఒక 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలవుతాయని చెప్పినామా లేదమ్మా? 6 గ్యారంటీలు మీకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మీ అందరికీ ఇళ్ళల్లా 200 యూనిట్లు కరెంట్ వాళ్ళైతే కాలుస్తున్నారో వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ వస్తున్నదా లేదా? దీంట్లో కూడా కయ్యాలు అవుతున్నాయా? ఫ్రీ కరెంట్ వస్తున్నది కదా, అది కూడా ఇచ్చింది మన కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సోనియమ్మ. అందరికి మేము ఆ రోజు చెప్పినాం, గ్యాస్ సిలిండర్ 1100 అయింది, కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే 500కే సిలిండర్ వస్తాయని చెప్పినాం. మా అక్కయ్యలేని కొంతమంది నమ్మలేరు, కొంతమంది నమ్మలే, గిట్లనే ఎలక్షన్లు అప్పుడు అత్తరు చెప్తారు పోతారని అనుకున్నారు. పక్కా 50 రోజుల లోపలనే 500 గ్యాస్ సిలిండర్ వచ్చింది. మన ఇళ్ళల్లో వాళ్ళన్నా పెళ్ళ వస్తుందమ్మా, రాకుంటే మేము చెప్పిస్తాం. ఇంకా మన ఇళ్ళల్లో వాళ్ళన్న పెళ్ళయ్యేట అమ్మాయిలు, పెళ్లికి ఏజ్కి వచ్చే అమ్మాయిలు ఉంటే కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి అని ఒక పథకం తెచ్చింది. ఆ మహాలక్ష్మి పథకంలో పెళ్ళయ్యే మన ఆడబిడ్డకు 1 లక్ష రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. 1,00,000 రూపాయలతో పాటు 1 తులం బంగారం ఇస్తుంది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకమైన పార్టీ, ఇది పేద ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల రైతుల పార్టీ. ఏ ఒక్కళ్ళని కూడా నిర్లక్ష్యం చేసే పార్టీ కాదు, ఏ ఒక్కడి ఇంటి పార్టీ కాదు. మీ అందరికి తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటే మన ఇంటి పార్టీ. రేపు పార్లమెంట్ ఎన్నికలు అవుతున్నాయి. మనకు పోయిన 5 ఏళ్ళు అరవింద్ అని ఒక్కడు ఎంపీ ఉండే, బీజేపీ పువ్వు గుర్తోడు. ఇక వానికున్న అహంకారం ఈ దేశంలో ఎవ్వడికి కూడా లేదు. ఏ రోజైనా మగ్గిడి గ్రామానికి అరవింద్ అనేటువంటి వచ్చిండ్రా, చూసిండ్రా మీరు? చూడలే. పార్లమెంట్ మెంబర్ అనేటువంటి ఇంతవరకు చూడలే. కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగిత్యాల అయిన జీవన్ రెడ్డి, ఆర్మూరోడు కాదు, మొన్న ఓడిపోయినోడు అనుకున్నారు జీవన్ రెడ్డి అంటే. జగిత్యాల అయినా ఈయన జగిత్యాల 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిండంటే 25 ఏళ్ళు, ఒక 10 సార్లు మంత్రిగా చేసిండు. మచ్చలేని నాయకుడు, మంచి నాయకుడు, పేదోళ్లతోటి, మంచోళ్ళతోటి, చెడ్డోళ్ళతోటి, రైతులతోటి అందరికీ ఒక ఇంటికి సభ్యుడిగా, మన కుటుంబ సభ్యుడిగా ఉండే మంచి మనిషి జీవన్ రెడ్డి. ఆ జీవన్ రెడ్డిని గెలిపిమని వినయ్ రెడ్డి ఆయనతో పాటు మేము అందరం కాంగ్రెస్ పార్టీలో మీ దగ్గరికి వచ్చినాం. మీరు అందరు కూడా వచ్చే 13న జరిగే ఎన్నికల్లా చేతు గుర్తు కోటేస్తారా అయ్యారా? గట్టిగాను రే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మీ అందరి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీకి ఉండాలని, చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని. ఇంకా మా కాంగ్రెస్ పార్టీ మాది కాదు, మన అందరిది. ఇంకా మన కాంగ్రెస్ పార్టీ రేపు జీవనన్న ఎంపీ అయితే ఇంకా ఏమేం కార్యక్రమాలు చేస్తుందో ఇప్పుడు మన వినయ్ రెడ్డి గారు మాట్లాడుతూ మీ అందరికీ చెప్తారు. ఒక్క 10 నిమిషాలు అందరు సైలెన్స్గా ఉన్నారు.
మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. వచ్చే 13, ఇంకా 25 రోజులుంది, పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి. జగిత్యాల జీవనన్న కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు, రైతు బిడ్డ, మీ సమస్యలన్నీ తెలిసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకందరికీ ఉంది. ముఖ్యంగా గత పార్లమెంట్లో కవితను వద్దని చెప్పి అరవింద్ని గెలిపించుకున్నారు అందరు కలిసి. గెలిపించుకోరా లేదమ్మా? పువ్వు పువ్వు అని చెప్పి ఆయన అరవింద్ని గెలిపించారు. ఈ అరవింద్ అనే వ్యక్తి 5 సంవత్సరాల మన నియోజకవర్గానికి ఏం చేయలే. ఇక మీ గ్రామానికి ఒక రూపాయి బిల్ల కూడా ఇయ్యలే. అట్లే కాకుండా సరే పైసలు ఇవ్వకున్నా మాట సాయం అన్న చేసిండంటే మాట సాయం కూడా ఉండదు. లీడర్లు నాసుంటోని కూడా ఇబ్బంది పెట్టిన వ్యక్తి. ఇక కార్యకర్తలు ప్రజలైతే పట్టించుకునే స్వభావమే లేదు ఆయనది. వాళ్ళ నాయకులు కూడా చెప్తారు. అదే రకంగా వచ్చే పార్లమెంట్లో మీరందరూ కూడా గతంలో మోసపోయినట్టు, మొన్నటిసారి ఏం చేసినాం ఎలక్షన్లో, పువ్వు కేసారు ఎక్కువ మంది, అవునా కాదా? ఇక ఎందుకు వేసిర్రు అనేది ఇక మీకే తెలుసు, మీ అంతరాత్మకే తెలుసు. మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకి ఒకసారి అవకాశం ఇద్దాం, కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేతి గుర్తు కొట్టేసారు. కానీ మనం జర హుషార్తనం చేసి బీజేపీకి వేసినాం. అందరితో పాటు పోము కదా మనం, అందరు అట్లా పోతే మనం ఇటు ఆగుపో ఏమంటారు, ఇటు పోతాం, వెనకకు పోతాం. ఎందుకంటే మనకు అందరు పోతే మంచి నచ్చదు. అందుకోసం ఏం చేసినాం, ఆ మనిషిని ఎవరు వస్తే ఆ మనిషిని గెలిపించారు. ఎప్పుడన్నా మనిషి మీ గ్రామానికి వచ్చిండా అని చెప్పి అడుగుతున్నా. గెలిచిన ఎమ్మెల్యే వచ్చిండు ఎప్పుడన్నా? వచ్చిండా అమ్మా? మరి ఎందుకు గెలిపించిర్రమ్మా చెప్పుండ్రి. ఒక వారం రోజుల్లో ఆగమాగం అయిపోతారు. నేను వచ్చినప్పుడేమో మంచిగా చెప్తారు, బిడ్డ బిడ్డ అని ఇట్లా గరద పట్టుకొని బిడ్డ నీకేత్తాం బిడ్డ ఏత్తాం బిడ్డ అని చెప్తిరి. మళ్ళా లాస్ట్కి ఏం వచ్చినాయో ఏం చేసిరో నాకు తెలియదు, కానీ మళ్ళీ పోయి పువ్వుకేసిర్రు. మళ్ళీ ఆ తప్పు రేపటి నాడు చేయొద్దని చెప్పి మీకు దండం పెట్టి చెప్తున్నా. ఇప్పటికే నష్టం జరిగింది. మన ఎమ్మెల్యే ఉంటే నిధులు వస్తాయి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి నేను కలవాలనుకో, నేను పోయినా అనుకోండి అమ్మా, సపోజ్ ఈయన కూడా నాతో పాటు వచ్చిండు అనుకో, ఈయన ఎమ్మెల్యే అనుకో, ఈయనకు ముందు పంపిస్తారు.
అర్థమైందా? నేను ఆడ కూర్చోవాలా, కూర్చొని ఎమ్మెల్యేలు అంతా అయిపోయినాక నేను పోయి కలవాలి, ఎందుకంటే ఓడిపోయినా. అదే గెలిస్తే పోయి మన సమస్యలు ఏమున్నాయో అన్న చెప్పిండు, అక్కడ నిలబడి రోడ్డు సమస్య ఉందని చెప్పిండు. ఆ రోడ్లు కావాలన్నా, మనకి ఇండ్లు కావాలన్నా, ఇంకేదన్నా ప్రధాన సమస్యలున్నా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలంటే ఎమ్మెల్యే అయితే అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎవరైతే అరవింద్ గెలిచిండో కేంద్రంలో మోడీ ఉన్నాడు, కేంద్రంలో బీజేపీ ఉంది. మరి ఏమన్నా చేయాలా కదా ఈ గ్రామానికి కానీ ఈ నియోజకవర్గానికి కానీ? ఏం చేయలే. నేను 4 నెలల్లో సుమారు 22 కోట్ల నిధులు తీసుకొచ్చిన, మన ప్రాంతానికి 22 కోట్ల నిధులు తీసుకొచ్చిన. కానీ ఆ ఎంపీ ఇప్పటి వరకు ఏం తీసుకురాలే. కరోనాలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం, సేవా కార్యక్రమాలు చేసినాం. ఒక పార్లమెంట్ సభ్యుడు అయితే ఏం చేయాలా? ఎక్కడ ఏదైనా సమస్య ఉంటే ఏదైనా ఆర్థిక సాయం చేయాలా, ఇంకేదైనా చేయాలా. రూపాయి ఒక కిలో బియ్యం కూడా ఇప్పటి వరకు ఆయన ఇయ్యలే. అట్లాంటి వ్యక్తిని మనం మళ్ళీ అవకాశం ఇస్తే మాత్రం మనమే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఆలోచన చేయండి. మళ్ళా ఆగమైతారంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మనకు అభివృద్ధి జరగాలంటే, మనం మంచిగా ఉండాలంటే చేతు గుర్తు గెలవాల. మనం ఆల్రెడీ 3500 ఇండ్లు మన నియోజకవర్గానికి వచ్చినాయి. ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా మొదటి దఫాగా సుమారు మీ గ్రామానికి ఒక 25 నుంచి 30 ఇండ్లు మొదటి దఫాగా వస్తాయి. ఎవరికైతే పూరి గుడిసె ఉంది, పూర్తిగా అవస్థ పడుతున్నాం, జాగా ఉంది అంటే వాళ్ళకి 5 లక్షలు దశల వారీగా వస్తుంది. బేస్మెంట్ కట్టుకునిరా లక్ష వస్తుంది, చెత్త వేసుకునిరా లక్ష వస్తుంది, గోడలు కట్టుకునిరా లక్ష వస్తుంది, ఫ్లోరింగ్ వేసుకునిరా లక్ష వస్తుంది, మొత్తం కంప్లీట్ అయిపోయినాక లక్ష వస్తుంది. ఇట్లా 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. గతంలో మీ గ్రామంలో చూసుకోండి, ప్లాట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీయే, ఎవరికన్నా ఎకరం జాగిచ్చింది కాంగ్రెస్ పార్టీయే. కానీ మీరేం చేస్తుర్రు? కాంగ్రెస్ పార్టీకి మోసం చేస్తుర్రు. మంచిగా ఇంట్లో ఉంటుర్రు, ఆ జాగాను అనుభవిస్తుర్రు, ఆ ఎకరం భూమిలో వండించుకుంటుర్రు. కానీ ఓటు మాత్రం ఏం చేస్తుర్రు? లాస్ట్కి ఎవరు నోటు ఇస్తే గాలకే పోయి ఓటు ఎత్తుర్రు. వాస్తవమా కాదా? నేను చెప్పింది వాస్తవమా కాదమ్మా? అవన్నీ బంద్ చేయండి. ఎవరికి చేస్తే మంచి వ్యక్తి, పార్టీ ఎట్లాంటి పార్టీకి వేస్తే మంచిగా ఉంటుంది అనేది ఆలోచన చేయండి. అక్షంతలు ఇయ్యంగానో లేకపోతే దేవుడి పేరు మీద అడిగితే వేస్తే మాత్రం మళ్ళీ మోసం జరుగుతుందని చెప్పి అందరు కూడా చెప్తున్నా. నేను బీజేపీ పార్టీ నుంచి వచ్చిన 5 సంవత్సరాలు తిరిగిన ఏం చేయరు, మోసం, మొత్తం మోసమే, అలా చేసేదంతా మోసమే. ఇదే ఎంపీ పక్కకు నేను స్టేజ్ మీద కూర్చున్న ఒకసారి రైతుల గురించి ఏం చెప్పిర్రంటే, పసుపు పండించే రైతులు పండిస్తే ఒకవేళ మన గ్రామంలో 5,000 వస్తుంది అనుకోర్రి, మన నిజామాబాద్లో, గుజరాత్లో 15,000 వస్తుంది అనుకోర్రి, 15,000కి మైనస్ 5,000 ఎంత? 10,000 కదా. 10,000 అదనంగా మీ ఖాతాలో పడుతుందని చెప్పారు 5 సంవత్సరాల క్రితం.
ఇప్పటి వరకు ఒక రైతుకి ఒక రూపాయి కూడా పడలే. పసుపు బోర్డు ఇస్తా అన్నాడు, పంగనామం పెట్టిండు. ఇండ్లు లేనోళ్ళకి ఈ నిజామాబాద్ జిల్లాకి 1 లక్ష ఇండ్లు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఒక దగ్గర కూడా ముగ్గు పోయలే, దాని మాట కూడా తీయలే. అట్లాంటి వ్యక్తికి మనం మళ్ళీ ఓటేస్తే మాత్రం తప్పు జరుగుతుంది. ఖాళీ వీళ్ళు ఏమని చెప్పుకొని తిరుగుతుర్రు, మోడీ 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 అని చెప్పుకొని తిరుగుతుర్రు. మనం ఏమంటున్నాం, ఇక్కడ ఎవరైతే పనిచేస్తారో జీవనన్న, జగిత్యాల జీవనన్న మంచి వ్యక్తి, 2 సార్ల మంత్రి పదవి అనుభవించిన వ్యక్తి, ఆయన చాలా సాదా సీదా మనిషి, ఇయ్యాలటి కూడా ఆయనకి ఏం ఆస్తులు లేవు. అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన సమస్యలు తీరుతాయి, మనకు రోడ్లు వస్తాయి, చెరువులో మన ఏదైతే ఇండస్ట్రీలు వస్తాయి, చెరుకుకు సంబంధించింది కూడా ఫ్యాక్టరీ కూడా ఓపెన్ అవుతుంది. ఇవన్నీ జరగాలంటే చేతి గుర్తు గెలవాల. చాలామంది మనము ఏది ప్రజాపాలన చేసుకున్నాం. ప్రజాపాలనలో ఎవరికైతే రేషన్ కార్డు లేదో అప్లై చేసుకున్నారు, ఎవరికైతే కొత్త పెన్షన్లు లేవో అప్లై చేసుకున్నారు, ఇండ్లు లేవో అప్లై చేసుకుర్రు. వాళ్ళన్నీ కూడా రేపు 4వ తారీఖు జూన్ 4కి ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉంటుందో అది అయిపోగానే పెన్షన్లు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అన్ని రకాలుగా ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మళ్ళా మీరు తప్పు చేసి మళ్ళీ మనకి మోసం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మళ్ళా దండం పెట్టి చెప్తున్నా, నన్ను ఓడగొట్టిర్రు, మీరందరు కలిసి నన్ను ఓడగొట్టిర్రు, అయినా సరే నేను మీ దగ్గరకు వచ్చిన ప్రేమతోనే. అట్లాంటి వ్యక్తిని ఓడగొట్టకండ్రి. ప్రతి ఓటు కూడా చేతి గుర్తు మీద వేసి మంచి మెజారిటీతోని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
జై కాంగ్రెస్.
మీ గ్రామంలో ఏదైనా ప్రధాన సమస్య ఉంటే కూడా స్కూల్ కానీ ఇంకేదన్నా కానీ, ఓకే. ఇప్పుడు బస్సు వస్తుందా? బస్సు కూడా లేదు. బస్సు ఏపిస్తా, ఎప్పుడు ఏపిస్తా? జూన్ జూలై నెలల. వినండి ఒక అమ్మా, ఇప్పుడు పోయినా సరే ఏం జరిగిందంటే ఎలక్షన్లు అన్ని పార్టీలు వస్తారు, తర్వాత మీరు ఏం తీర్పు చేసిర్రా జరిగిపోయింది.
అమ్మ ఒక్కొక్కరు లేపోర్రి.
కానీ ఇప్పుడు మాత్రం ఆలోచన ఏంటి, గెలిచిన ఎమ్మెల్యే రాలే, గెలిచిన ఎంపీ మీ దగ్గర రాడు, మీ దగ్గరికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. గతంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మీకు న్యాయం చేసింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు న్యాయం చేస్తుంది కనుక ఓటు వేయండి. ఇందాక చెప్పినట్టు కొన్ని సీసీ రోడ్లు చెప్పిండ్రు, డ్రైనేజ్ చెప్పిండ్రు, స్కూలుకు కూడా ఏదైనా ఉంటే కూడా నిధులు ఇస్తా అని చెప్పిన సుమారు ఒక 15 నుంచి 20 లక్షల నిధులు ఎలక్షన్ అయిపోగానే నేను ఇస్తా. మీరు చేయాల్సిందల్లా ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకేసి గెలిపించుకోర్రి. మీకు బస్సు సౌకర్యం కల్పిస్తాం. మిమ్మల్ని అన్ని విధాలుగా ఏ సమస్య ఉన్నా కానీ మీకు మళ్ళా చెప్తున్నా, ఏదన్నా దవాఖానకు అమ్మ వినండి, ఇనాలా తల్లి,
అమ్మ వింటారా మీరు ముచ్చాలు పెడతారా?
మీకు దవాఖానకి ఎక్కడన్నా మీకు ఏదన్నా ఇబ్బంది అయితే చెప్పుండ్రి. మీకు నిజామాబాద్లో చెప్పాలన్నా, ఆర్మూర్లో చెప్పాలన్నా, గవర్నమెంట్ దవాఖానలో కావాలంటే చెప్తా. ఎక్కడన్నా ఏదన్నా ప్రమాదం జరిగి ప్రైవేట్ దవాఖానకు పోతే మీరు ఏదన్నా చెప్తే కొంత తక్కువ చేపిస్తా. ఇంకా లేదు పెద్ద బీమార్ అయింది అంటే నిమ్స్ హాస్పిటల్కి పోతే మీకు ముఖ్యమంత్రి ద్వారా ఒక 3 లక్షలు అవుతుంది అనుకో, ముఖ్యమంత్రి ద్వారా ఒక 2 లక్షల రూపాయలు ఇప్పిస్తా. ఇట్లాంటివన్నీ కూడా లీడర్లు మీ దగ్గర నాగరాజు కానీ, సీనన్న కానీ, రాకేష్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి నంబర్లు పెట్టుకోర్రి. పెట్టుకొని ఏదన్నా సమస్య ఉంటే నాకు చెప్పినా సరే, మీకు వాళ్ళు అందుబాటులో లేకపోతే నాకు చెప్పినా సరే ఇవన్నీ కూడా వాడుకోర్రి. అది కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేసే పార్టీ. మళ్ళా మీరు వాళ్ళు అది చెప్పిర్రు, పిట్టకథలు చెప్పించారు, అక్షంతలు మీదేసిపోయారు అంటే మాత్రం మీకే మోసం, శటగోపం పెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదములు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్. ఎంతమందికి ఉన్నాయమ్మా ఇందిరమ్మ ఇండ్లు? ఈడ చేతులు ఎప్పుడు ఒకసారి జాగా కాంగ్రెస్ పార్టీ ఎంతమంది జాగా ఇచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఎంతమంది?